గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి వరద ఉధృతి పెరగడంతో dhavaleswaram barrage వద్ద 175 గేట్లు ఎత్తి 4 లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. అక్కడి పరిస్థితిని సమీక్షించేందుకు వచ్చిన రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరితో మా ప్రతినిధి Venkat face to face.
Dhavaleswaram వద్ద గోదావరి వరద ప్రవాహాన్ని సమీక్షించేందుకు రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు వచ్చారు. ఇక్కడికి ఈ వరద పరిస్థితిని అంతా కూడా ఇక్కడ సమీక్షించే భాగంలో మొత్తం అంతా కూడా ఇక్కడ పర్యటిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే ఆయన మాటల్లో అసలు వరద ప్రవాహ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు ఏమున్నాయి, వాటి కోసం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు వరద ప్రవాహం కోసం ఈ అధికార యంత్రాంగం ఎంతవరకు అప్రమత్తమైంది, ఈ చర్యలు తీసుకున్న చర్యలు ఏమిటి?
కలెక్టర్ గారు సారథ్యంలో ఒక కమిటీ ఫార్మ్ అవుతుంది. కలెక్టర్ గారు పర్యవేక్షణ చేసేది. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ఆన్ రూట్లో ఉన్నారు. దాదాపుగా 4 లక్షల క్యూసెక్స్ ఫ్లో ఇవాళ రికార్డ్ అయ్యే పరిస్థితి ఉంది. 4 లక్షల క్యూసెక్స్, 10 లక్షల క్యూసెక్స్ వచ్చినప్పుడు మొదటి వార్నింగ్ ఇచ్చే పరిస్థితి వస్తుంది మన మనకి. ముఖ్యంగా ఏంటంటే రాజమండ్రి నగరం, Dhavaleswaram ఈ పెరిఫరీ అంతా కూడా డౌన్, గోదావరి కంటే డౌన్లో ఉంటాయి. అధిక వర్షాలు కురిసినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వర్షపు నీరు కానీ మురుగునీరు కానీ వెళ్ళే అవకాశం ఉండదు. అది ప్రధానమైన సమస్యగా ఉంది. ఒకటి, వెనరబుల్గా ఉన్న గట్లన్నీ పటిష్టం చేయడం కోసం అవుట్ ఫాల్ స్లూస్లన్నీ కూడా వెంట వెంటనే పటిష్టం చేసే కార్యక్రమం తీసుకోమని రిక్వెస్ట్ చేశాం. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఎక్కడెక్కడే పనులన్నీ ఆగిపోయి ఉన్నాయి. వాటిని వెంటనే మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. అప్రమత్తం చేయటం, గట్లు పటిష్టంగా ఉన్నాయో లేదో ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం, వర్షాలు, తుఫాను, ఇవాళ తుఫాను వల్ల ఎక్కువ వర్షాలు పడుతున్నాయి, భారీగా ఎప్పుడు లేనంత వర్షపాతం నమోదవుతుంది. అప్రమత్తం చేయాలి. ఒక పక్క వ్యాధులు రాకుండా నివారణ చేయటం ఒక పక్కన, పశువుల సంతతి నష్టం జరగకుండా ఒక పక్కన, రక్షిత ప్రాంతాలకి ప్రజలను తరలించడం, పశువు సంతతిని తరలించే కార్యక్రమం అమలు చేయాలి. దాని వైపు దృష్ట్యా ముఖ్యమంత్రి గారు కూడా వారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం నీటి వరద పారుదల శాఖ కానీ వ్యవసాయ శాఖ కానీ తగిన చర్యలు తీసుకుంటా ఉంది.
వర్షానికే రాజమహేంద్రవరం నగరం అంతా కూడా పూర్తిగా జలదిగ్ధం అయిపోయే పరిస్థితి ఉంది. మోకాళ్ళలోతు పైబడి నీరే ప్రవహిస్తున్న పరిస్థితి. అయితే రోడ్లు కూడా చిందరవందరగా ఉన్నాయి. కాకినాడ వెళ్ళే ప్రధాన రహదారి కావచ్చు, గుంతలు పడిపోయి వర్షం నీటికి కనపడని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. రవాణా వసతులపైన, రహదారులపైన ఏమైనా ప్రత్యేకంగా దృష్టి సారించే పరిస్థితి ఉంది.
5 ఏళ్లుగా ఏడీబీ రోడ్డుని వదిలేశారు, కాంట్రాక్ట్లో బిల్లులు ఇవ్వాల, అది ఎక్స్టర్నల్ ఎయిడ్ ప్రాజెక్ట్ అయినా కూడా డబ్బులు ఇవ్వనందుకు పని ఆగిపోయింది. ఇవాళ పరిస్థితి కేవలం వైఎస్ఆర్ ప్రభుత్వం చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఈ పరిస్థితి వచ్చింది. రాజమండ్రిలో ఏది ప్రధాన, సెంట్రల్ జైలు రోడ్లోనూ కంబాల చెరువు చుట్టూ కోట్లు కోట్లు ఖర్చు పెట్టారు, సుబ్రహ్మణ్య మైదానంలో కోట్లు కోట్లు ఖర్చు పెట్టారు. అది ప్రధానమా, డ్రైనేజ్ ప్రధానమా? కనీసం వర్షాలకు ముందే డ్రైన్లో సిల్ట్ తెద్దామన్న ఆలోచన కూడా ప్రభుత్వానికి లేకపోతే ఎవరు ప్రభుత్వ అధినేతలు ఎప్పటికప్పుడు అధికారులు సమాయత్తం చేసి పనిచేయించాలి. చేతకాని పరిపాలన వల్ల ఈ రోజున పరిస్థితి వచ్చింది. ఎస్, నిన్న చూసాను, నేనంతా తిరిగాను నిన్న వర్షం నీటిలో. ఎందుకంటే మేము కూడా అధికారులు కూడా కలెక్టర్ గారు, కమిషనర్ గారు చెప్పాం, వర్షం కురుస్తున్నప్పుడే మీరు తిరగండి, వర్షం కురుస్తున్నప్పుడే తిరిగితే మీరు సమస్య తెలుస్తుంది, ఎక్కడ ఎక్కడ డ్రైనేజీ సమస్య ఉంది, ఎక్కడ పొర్లిపోతుంది, ఎందుకు బ్లాక్ అవుతుంది తెలుస్తుంది అని చెప్పాము.
ముంపు ప్రాంతాలన్నింటిలో కూడా పర్యటించమని ఆదేశించామని చెప్పారు. అదేవిధంగా అధికార యంత్రాంగాన్ని కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ బలోపేతం చేసి మొత్తం రక్షణ చర్యలన్నీ కూడా చేపట్టారు. పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తాం, యుద్ధ ప్రాతిపదికన అంతా కూడా ఆదుకుంటాం ప్రజలను చెప్తున్న బుచ్చయ్య చౌదరి. కెమెరా పర్సన్ దుర్గతో వెంకట, dhavaleswaram barrage వద్ద నుండి.